న్యూఇయర్ వేళ బంగారం, వెండి కొనుగోలుకు సిద్ధమవుతున్న వారికి ఓ గుడ్ న్యూస్, ఓ బ్యాడ్ న్యూస్. గత 3 రోజులుగా తగ్గుతూ వచ్చిన గోల్డ్ రేట్ భారీగా పెరిగింది. 10 గ్రాముల 24 క్యారెట్ల బంగారంపై 170 పెరగ్గా 22 క్యారెట్ల బంగారంపై 150 పెరిగింది. అంతర్జాతీయ మార్కెట్లో మాత్రం గోల్డ్ రేట్ తగ్గింది. ఔన్స్ గోల్డ్ పై $45 తగ్గింది. దీంతో ప్రస్తుతం ఔన్స్ గోల్డ్ $4,325 వద్ద ట్రేడ్ అవుతుంది. మరోవైపు వెండి రేటు తగ్గింది. కిలో వెండిపై 1000 తగ్గింది. దీంతో గడిచిన 4 రోజుల్లో కిలో వెండిపై సుమారు 30,000 తగ్గింది. తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నంతో పాటు తదితర ప్రాంతాల్లో ఇవాళ బంగారం ధరలు పెరిగింది. హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నంలో 10 గ్రాముల 22 క్యారెట్ల పసిడి ధర 1,23,800 కాగా 24 క్యారెట్ల ధర 1,35,060కి చేరింది. దేశ రాజధాని ఢిల్లీలో 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,23,950 కాగా 24 క్యారెట్ల ధర 1,35,210కి చేరింది. ఇక వెండి ధరలు హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నంలో ఇవాళ వెండి ధర తగ్గింది. దీంతో ఆయా నగరాల్లో కిలో వెండి ధర 2,56,000 వద్దకు చేరింది.